అందరికీ నమస్కారం. నా పేరు దేవేంద్ర. నేను దాదాపుగా ఒక 3 ఏళ్ళ నుండి బొప్పాయి మీద వైరస్ కానీ ఈ కాయ దిగుబడికి కానీ వందలాది మంది రైతులని కలిసి మంచి మంచి రిజల్ట్ అనేది నేను నెట్సర్ఫ్ కంపెనీ నుండి ఇస్తున్నాను ప్రొడక్ట్స్. ఇంకోటి మెయిన్ ప్రాబ్లం ఏమంటే ఇక్కడ వైరస్కు మీరు బయట ఎన్ని మందులు కొట్టినా అది పోవు. ఏమంటే అది కెమికల్. వైరస్ను చంపాలంటే ఒక బ్యాక్టీరియా బేస్తో దానికి పరిహారం అనేది ఉండాలి. ఇక్కడ నువ్వు బ్యాక్టీరియా బేస్తో నువ్వు చేయాలనుకుంటే ఇంకోటి నువ్వు ఈ బ్యాక్టీరియా డెవలప్మెంట్ చేసేకి ఏమన్నా కెమికల్లో పడిందంటే డ్యామేజ్ అయిపోతుంది. అందుకు ఒకసారి వైరస్ పడిందంటే ఈ రకంగా గ్యాప్ అనేది వస్తుంది. నేను చెప్పినట్లు ఏమన్నా మీరు చేసి ఈ వైరస్ పడిన చెట్లల్లో కానీ క్రాప్ అనేది తీసుకురావచ్చు. ఇప్పుడు షాంపులు ఇది చూడండి, ఈ ఫోటో ఇట్లుంది కదా, నేను ఇప్పుడు వీడియో అనేది చూపిస్తాను. ఆ రకంగా మీకు ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ ఈ వీడియో చూడండి, పువ్వు అనేది ఎట్లా వస్తుందో. మా నెట్సర్ఫ్లో ఈ యాంటీవైరల్ ర్యాపప్ బయో 99 ఎట్లా పనిచేస్తుందో దీంతోనే మీకు తెలుస్తుంది. ఇదే యాంటీవైరల్ అంటే. ఇంకోటి ఈ యాంటీవైరల్ అనేది 9 రకాల వైరస్ల మీద అల్టిమేట్గా వర్క్ అవుతుంది. మీరు చేయొచ్చు. చూడండి ఈ ఆకుకి అనేది ఎంత నీట్గా వస్తుందో మన యాంటీవైరల్ ర్యాపప్ స్ప్రే చేసిన తర్వాత పువ్వుగానే అనేది బాగా ఫ్రూట్ సెట్టింగ్ అని జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఒక్కసారి వైరస్ ఏమన్నా వచ్చిందంటే అటాక్ అయిందంటే ఈ రకంగా అనేది మీకు తోట కనపడదు. మన యాంటీవైరల్ ర్యాపప్ అనేది ఇది టెక్నాల్ బేస్తో తయారు చేసిన ప్రొడక్ట్ కాబట్టి ఈ రకంగా అనేది పనిచేస్తుంది. మీరు బయట నువ్వు కెమికల్ కొట్టినావంటే కొట్టిన ఒక రోజు 2 రోజులు మాత్రం మొక్క బాగుంటుంది, మళ్ళీ మామూలు అయిపోతుంది. ఇప్పుడు కొత్త చిగురు రావాలంటే అంత ఉండదు. ఈ మన యాంటీవైరల్ ర్యాపప్ యూజ్ చేసినది ఇంతకుముందు ఇట్లున్నది, ఇప్పుడు కొత్త చిగురు అనేది చూడండి ఇంత నీట్గా, మళ్ళీ దాంట్లో పువ్వ ఆ చిగురు వస్తుంది, పువ్వు వస్తుంది. ఇంకా పైన చిగురు అనేది వస్తేనే పువ్వు అనేది నిలబడేకవుతుంది. మెయిన్ బొప్పాయిలో ఏమరా అంటే బొప్పాయి ఆకు అనేది నీట్గా ఉంటే కాయి పువ్వ అనేది 100కి 100% కాయ నిలబడుతుంది. ఒకసారి ఏమన్నా ఇది ఆకు చెడిపోయి డ్యామేజ్ అయ్యిందా, మీ మొక్క పోయింది, అలా ఉంది బొప్పాయి అనేది. మీరు నాతో కన్సల్టేషన్ చేయండి. నేను మంచి మీ ఫీల్డ్, మీ తోటకు వస్తాను, మీ భూమిని చూస్తాను, మీ మొక్కలు ఎట్లున్నాయి, ఆ మొక్కకి ఏమి ఇస్తే ఏం రెడీ అవుతుంది అన్న. నేను ఇంకొకటి చెప్తే అర్థం చేసుకోండి. నీకు పట్టేది, మొక్కకు పట్టేది కొంచెం ఇచ్చినా చాలు, పనికిరాని అన్నీ ఎత్తుకొచ్చి వేయొద్దండి ప్లీజ్. ఈ వీడియో చూడండి, నా పనితనం అనేది మీకు ఈ వీడియోలోనే తెలుస్తుంది. ఇంకోటి, ఇది 3 నెలల 25 రోజులు, 25 రోజులకి, 3 నెలల 25 రోజులకి ఫ్రూట్ సెట్టింగ్ చూడండి, ఆ పిందులు చూడండి. ఫస్ట్ నుంటే నీకు పిండి అనేది డ్రాపింగ్ కాకోకుండానే పట్టుకుంది. ఇంకోటి, ఈ ఫస్ట్ నుండి నేను చెప్పినట్లు ఏమన్నా మీరు యూజ్ చేస్తే 100కి 100% మీ పెట్టుబడి తగ్గుతుంది. ఇంకోటి, మీకు వచ్చే దిగుబడి అనేది అల్టిమేట్గా వస్తుంది దిగుబడి. ఇప్పుడు ఇది చూడండి, ఈ కాయ ఎంత పట్టుకొని ఆ కాయ ఎంత సైజు వస్తాయా, ఎంత కాయ ఇది. ఆ ముక్కకి ఏం కావాలో అది మాత్రం ఇస్తే చాలన్నా. 3 రోజులకి, 4 రోజులకి 3 19, 12 61 అవన్నీ ఎక్కించి ఎక్కించి భూములన్నీ పోయినాయి. అర్థం చేసుకోండి, మన నెట్ సర్ఫ్ అనేది టెక్నాలజీ బేస్తో తయారు చేసింది. యూజ్ చేసుకోండి బయోఫిట్. జై జవాన్, జై కిసాన్.